హాయ్ అండి. ఈ చలికాలం ఎంత త్వరగా లెగుద్దామన్నా ఇంకొంచెం నిద్ర ఇంకొంచెం మత్తు అన్నట్టు మైండ్ ప్రజెంట్ బాడీ ఆబ్సెంట్ లాగా అస్సలు లేవాలనిపించట్లేదు. నైట్ పడుకునే ముందు మార్నింగే త్వరగా లెగాలి, ఈ పని చేయాలి, ఆ పని చేయాలి, అది వండాలి, ఇది వండాలి అనుకుంటున్నాను. కానీ అనుకోవడమే సరిపోతుంది. మార్నింగ్ అయ్యేసరికి అదంతా మైండ్లో డిలీట్ అయిపోతుంది. నేనే కాదు, చాలామందికి అలాగే అవుతుంది ఈ చలికాలం. నైట్ త్వరగా పడుకుందామంటే పిల్లలతో త్వరగా పడుకోవడం అవుతుంది. అలాగే మార్నింగ్ త్వరగా ఏం లెగుస్తాను చెప్పండి. కానీ కంపల్సరీ లేవాలి అన్న వాళ్ళకి మాత్రం తప్పదు. నాకైతే ఎప్పుడైనా ఇంట్లో హెవీ వర్క్ ఉన్నా, బయటకు వెళ్ళే పని ఉన్నా, లేదంటే మార్నింగ్ లేట్గా లేచినా మాత్రం టక్కున గుర్తొచ్చేది ఈ వెజ్ పులావే. సింపుల్గా హెల్తీగా కూడా అయిపోద్ది. ఈ రోజైతే పన్నీర్ గ్రేవీ కూడా చేశాను. ఇలా ఒకటే కాకుండాను మాకైతే పిల్లలకి స్కూల్ దగ్గర నేనైతే మధ్యాహ్నం వెళ్ళి వాళ్ళకి తినిపించేసి వస్తాను వేడివేడిగాను. ఈ చలికాలం అలాంటి వేడివేడిగా తినాలనిపిస్తుంది ఏదైనా కానీ చేయాలంటే ముందు ఆ స్టవ్ దగ్గరికి వెళ్ళడానికి కూడా మనకు ఓపిక ఉండాలి కదా, అంత బద్ధకంగా ఉంటుంది. ఇదంతా చెప్పేలోపు simple and tasty veg pulao అయితే రెడీ అయిపోయింది. దీనికి కాంబోగా పన్నీర్ గ్రేవీ కూడా చేశాను. Thank you, bye.